నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నా నమస్కారం. తర్వాత మీడియా వారికి నా నమస్కారం. 1901లో ఫస్ట్ జీవీ సత్రంలో ఒక హోటల్ ఓపెన్ చేస్తాను నేను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక మంచి పేరుతో, ఒక విధమైనటువంటి మనస్తత్వంతో నేను క్షేమంగా జరుపుకుంటూ వచ్చాను. ఆ తర్వాత కడపలో నా పేరు మీద ఒక బ్రాంచి జీవి సత్రం, మొదట్లో జీవి సత్రం, సెకండ్ బ్రాంచి కడప. హోటల్లో ఉండవలసినటువంటి ఐటమ్స్ ఫస్ట్ పులగము, శనక్కాయల పచ్చడి, నెయ్యి స్టార్టింగ్. తర్వాతంగా ఇవన్నీ అంటే కుష్క, దోశ, ఇడ్లీ, సాంబారు, చట్నీలు, చికెను, మటను, చేప, తలకాయ మాంసం, బోటి, చపాతీ, అన్ని ఐటమ్స్, ఈ నేను చెప్పిన అన్ని ఐటమ్స్ ప్రతిరోజు తయారు చేస్తాను. అంటే నేనే చెప్పాలా, RTC bus stand near, RTC bus stand అంటే కలెక్టర్ ఆఫీస్ గారి దారిలో రైట్ సైడ్ పక్కన లక్ష్మీ టవర్స్ పక్కన.
మీడియా
ఒక్క నిమిషం.
మిత్ర బృందానికి అండ్ అతిథులకి ఈ ప్రారంభోత్సవం దివ్యంగా జరగడానికి కారకులైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన జీవి సత్రంలో శ్రీ వీరయ్య గారు 1991లో ఈ సంస్థను ప్రారంభించారు. వాళ్ళ ఈ సంస్థ అభివృద్ధికి, ఈ హోటల్ అభివృద్ధికి వాళ్ళ శ్రీమతి గారు చాలా కృషి చేశారు. రాత్రింబవళ్ళు వీరు కష్టపడి ఈ సంస్థని రాష్ట్ర నలుమూలలా అందరికీ తెలిసే విధంగా, అలాగే వేరే రాష్ట్రాల వారు కూడా వచ్చి జీవి సత్రంలో భోంచేసి చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్, ఇంత సేవాభావంతో ఈయన చేస్తున్నాడు అని ఇతన్ని ఆశీర్వదించి వీరయ్య గారిని సంస్థను అందరూ అభివృద్ధిలో అందరూ పాల్పంచుకునే విధంగా సంస్థ దినదిన అభివృద్ధి చెందుతున్నది. అందుకు మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి సంస్థలు మీరు ఎన్నో స్థాపించాలి. సమాజ సేవ, ప్రజలకి చక్కని ఆహారం అందిస్తూ సంప్రదాయబద్ధంగా మీరు వంటలు చేస్తూ ఈ కాలంలో కూడా మీరే స్వయంగా అందరికీ వడ్డిస్తూ నెయ్యి, ఆ పులగము, పచ్చడి అవి తింటుంటే ఇంట్లో సంప్రదాయం ఇంట్లో తిన్నట్టే ఉన్నది. ఈ సంస్థ, ఇటువంటి సంస్థ నేను ఇంతవరకు చూడలేదు. వీరు ఎందుకంటే ధర్మబద్ధంగా ఇటువంటి సంస్థలు నడుపుతున్నారు. వారికి నేను ఎప్పుడూ కూడా సహాయక సహకారాలు ఇస్తాను. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కడప డిస్టిక్ వారిగా ఆల్ డిపార్ట్మెంట్స్ నాకు అందిస్తున్నారు. Police వాళ్ళు, ఫారెస్ట్, రెవెన్యూ, ఇరిగేషన్, మైనింగ్, టోటల్గా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నన్ను సహకరిస్తా నా హోటల్కి అక్కడికి వచ్చినారు. జీవీ సత్రంలో ఉన్నప్పుడు నాకే ఆపలేదున విఐపీస్ వస్తే అక్కడనే చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా అదేవిధంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో వారికి నా ధన్యవాదాలు తెలుపుతూ.
గట్టిగా చెప్పాలి. మా అమ్మ స్టార్ట్ చేశారు. ప్లస్ ఇప్పుడు యాక్చువల్గా 1991లో మా హోటల్ మా నాన్న మా అమ్మ స్టార్ట్ చేశారు. మా హోటల్
మమ్మల్ని సహకరించిన కస్టమర్.
కూడా
మా హోటల్ ఫస్ట్ జీవిసత్రం అనే విలేజ్ లో చిన్న గుడిసెలోంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత మేము ప్రజలకందరికీ బాగా టేస్ట్ గా వంటలు చేపించడము, బాగా మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మా నాన్న మా అమ్మ కోరిక. అదే ఇంటెన్షన్ తో మేము
ఆ కస్టమర్ కూడా మా మీద అభిమానంగా
కస్టమర్లు అనుకోకుండా మా ఇంటి మనుషుల్లాగా మేము ట్రీట్ చేయాలని చేస్తున్నాము. అదేవిధంగా మా దగ్గర వెజ్ నాన్ వెజ్ రెండు ఐటమ్స్ ఉంటాయి. అదేవిధంగా morning tiffins, afternoon lunch, night కూడా డిన్నర్ ఉంటుంది మా దగ్గర. ప్లస్ మార్నింగ్ వచ్చేసి మా హోటల్లో పులగమన్నము, వేరుశనగ పచ్చడి, నెయ్యి బాగా ఫేమస్. ప్లస్ దాంతోపాటు కుష్కా, ఇడ్లీ, వడ, ఆనియన్ దోశ ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ప్లస్ ఆఫ్టర్నూన్ వచ్చేసి మా దగ్గర బాగా రాగి ముద్ద, మటన్ కర్రీ, తలకూర, బోటి, ఫిష్ కర్రీ చాలా ఫేమస్. ఇవన్నీ మాకు మా అమ్మ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మా అమ్మ నుంచి మాస్టర్లకు నేర్పించుకుంటూ రన్ చేసుకుంటూ వచ్చాము. సో ప్రజల ప్రోత్సాహంతో కూడా మేము కొంచెం ఈ ఆదరణకు వచ్చినాము. అదేవిధంగా ఇప్పుడు కడపలో మేము సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసినాము. సో మీరందరూ మాకు సహకరించాలని కోరుతున్నాను. నా పేరు వివేకానంద.
వివేకానంద. మొదలు నేనే నేనే చేస్తాను. ఓకే.
ప్రతి ఒక్క వంటకం నేనే చేసేది.
ఆమె వల్లనే మా దగ్గర నేర్పింది.
చేప కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, పులగం కానీ, గీ రైస్ కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ, బిర్యానీ కానీ అన్నీ నేనే నావే, నేనే
బిర్యానీ కానీ వంటల వార్తలన్నీ నావే. చెప్పమాట విరామం లేకుండా కష్టపడి
తీపి అయితేనే కానీ, పెరుగు అయితేనే కానీ.
సీజన్ అన్ సీజన్ అనకుండా మామిడికాయల పచ్చడి ఎప్పుడూ ఉంటుంది. సీజన్ లేదు, దానికి సీజన్ లేదు. నెల్లూరు పోయి తెప్పించేవాడిని పచ్చి మామిడికాయలు, బెంగళూరు పోయి తెప్పించేవాడిని పచ్చి మామిడికాయలు. కిలో 100, 105 రూపాయలు కూడా పెట్టి అటువంటి మా దగ్గర ఎప్పుడు.